ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత ఇంటింటికి మీ పింఛులు ఇప్పుడు బాగుందా జగన్ వాలంటీర్లు బాగున్నాయా టయానికి తెచ్చిచ్చారు पिछा <laughs> पैकि <laughs> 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 <laughs>

ఇదేంది ఇది వాళ్ళు వీడు కేసు వాడు వీళ్ళు పోవడం ఏంది ఇది ఏమన్నా పద్ధతి అయితే రావాలి అలా జగనన్నకే ఎవరు గేము మేము వచ్చేది నూట పది సీట్లు వచ్చాయి జగన్ అన్న ఇంత అన్నయ్య అన్యాయమా దేవద్దు ధర్మబీలన్న రావాలన్నా వీళ్ళు రావాలంట వీళ్ళక్కడో మేము మీకోసమే ఇట్లా రాకూడదనే వాలంటీర్లను పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి బాగా మీ దగ్గర రూపాయి పాప మాట్లాడిన ఇప్పుడు ఈ మీకు పది రోజులు ఖర్నించామయా అప్పుడంటే ఒకటో తేదీ వరకే మేము అంటే టైం అంటున్నాము పది రోజులు అంటే పది రోజుల వరకు మేము ఉండాలి కదా ఇంటి రోజులు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు రెండు రోజులు ఉంటారు లేని వాళ్ళు ఉంటాడు ఇప్పుడు ఎమ్మాకు లెక్కలేదు లేదు ఏదన్నా కావాలంటే మేము ఒకే సర్దు కాల్సిందే చేయాల్సిందే ఉంటారు నువ్వే చెప్పులే వాలంటీర్నేది వాలంటీర్ వస్తా

చంద్ర చంద్రబాబు నాయుడు పెన్షన్ అప్పుడే ఎట్లా ఇస్తున్నాడా చంద్రబాబు నాయుడుతో మనకి ఏం పని అయ్యా మనకి జగన్మోహన్ రెడ్డి కావాలా ఆరు గంటలు మాకు డబ్బులు ఇస్తున్నాడు అది నాశనం చేసినాడు ఇప్పుడు సిద్ధార్ మాన కళ్ళు కనబడకపోయా మేము ఏ తీర్పు పోవాలా ఎట్ట తీర్చుకోవాలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇచ్చేది బాగుందా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది బాగుందా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎన్ని గంటలకు ఇస్తున్నాడా ఆరు గంటలకు ఉదయాన్నే వచ్చి ఇచ్చేస్తున్నారు వాలంటీర్లు ఇప్పుడు వాలంటీర్లని మీకు ఇవ్వకుండా చేసాడు చంద్రబాబు నాయుడు కోర్టు పోయి స్టే తెచ్చుకున్నాడు దానికి నువ్వేమంటావా ముద్దట్లో ఉన్నా అటు కాదు వాలంటీర్ని పెన్షన్ ఇవ్వకుండా చేశాడు జగన్ చంద్రబాబు అప్పుడు చంద్రబాబు ఏమంటావు చంద్రబాబు మంచివాడు అంటావా చెడ్డోడంటావాధవా మంచోడా అట్టయితే ఎవరు కోటేయాలనుకుంటున్నావు రెండు వేల ఇరవై నాలుగు లా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి మా ఓటు ఆ ఏ నేను జగన్మోహన్ రెడ్డిని గెలిపేయాలంటావు మనకి రా ఎమ్మెల్యే గారు రామ్ కుమార్ రెడ్డి గారు ఉన్నాడు వైసీపీ తరపున ఎవరికేస్తావా చంద్రబాబు నాయుడు పెట్టిన క్యాండిడేట్ కేస్తావా వైసీపీ క్యాండిడేట్ కేస్తావా వైసీపీ ఎవరికేస్తావు రెడ్డికి రామ్ కుమార్ రెడ్డి గారికి గెలుస్తాడంటావా గెలుస్తాడు అంటావా గెలుస్తాడు చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలవరు అంటావు గెలవరు జగన్ గెలుస్తారు ఇప్పుడు వాలంటీర్లు మళ్ళీ వచ్చి మీకు పెన్షన్ ఇవ్వాలా ఈ ఛార్జ్ నడిచేదా ఇప్పుడు నాకు ఛార్జీకి డబ్బులు లేవు ఆయన ఇచ్చిన మూడు వేలు అయిపోయినాయి ఇప్పుడు ఛార్జీ డబ్బులు ఇస్తారా పంపిస్తాడా కూర్చోనిదా చిత్తర ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు కావాలా జగన్మోహన్ రెడ్డి కావాలి మళ్ళీ మీకు మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా అంతే విడుద్దు జగన్మోహన్ రెడ్డి కావాలా ఆయనే కావాలా ఓకే జరగకపోతే మెట్లేదు ఇక్కడ వకారా తెగలని ఈ షెగ్ గాడిలే జగ వాలంటీర్ అంటే मगेदो <laughs> किती <laughs> ఇప్పుడు కొత్తండి ఆలేనే ఈ అబ్బాయి పేరు జీవన్ అండి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజులు రాజులు కాన్స్టెన్సీ అండి ఈ అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు అండి చిన్నప్పటి నుంచి అవయవాలు పనిచేయవండి ఇలాగే మీద ఉంటాడండి అమ్మగారు కూడా ఈ అబ్బాయికి పరిచర్య చేసి ఈ అబ్బాయికి సేవ చేసి ఆవిడ కూడా ఎన్ను పో సరిగిపోయి ఆవిడ పేషెంట్గా ఉన్నారండి ఇన్ని రోజులు జగన్ గారి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉండటం వల్ల ఆరు గంటలకు ఉదయాన్నే ఆరు గంటలకు పెన్షన్ అట్టుకొచ్చి ఇచ్చేసేవారండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇవ్వకూడదని పేదలనే వాళ్ళు అంటేనే ఆయనకి ఇష్టం ఉండదండి పేదలు ఎవరు ఇబ్బంది పేదలు ఎవరు కూడా బాగుపడకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అండి ఆయన ఇప్పుడు కూడా ఆయన పరిపాలన కూడా అలాగే చేసుకోరండి పేదలు ఏమో నాశనం అయిపోవాలండి పెత్తందారులు అనేవారు ఇది కాదు అదే అదే చంద్రబాబు నాయుడు గారి ధర్మం అండి ఇప్పుడు ఈ అబ్బాయిని పెన్ పంచాయతీ దగ్గర పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళాలంటే ఈ అబ్బాయిని ఎవరు తీసుకెళ్తారండి ఎన్ని ఇబ్బందులు పడాలండి ఈ అబ్బాయిని కూడా ఎవరు మొయ్యలేరండి అలాగే మంచి మీద ఉంటాడు ఎన్ని ఇబ్బందులు పడాలండి ఈ అబ్బాయిని తీసుకెళ్తారంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారండి వచ్చి పంచాయతీ కాడికి యాభై పెన్షన్ ఒకటి పేదల ఇబ్బందులు ఆయనకి ఏం తెలుసండి మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించుకుంటాం ఆయన ఆయన పాలనలోనే పేదలకు మంచి జరుగుతుందండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం తీసుకొచ్చి శుభ్రంగా ఆయనకి అయిపోద్ది వేసుకుంటాం వాడు మేము ఎవరికి ఎవరికీ మేము కమ్మ ఆయనకి వేసుకుంటే కమ్మకి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాడు పిలిచి ఈ బాధలు మాకు లేవుగా గుడ్డోళ్ళం గుర్రాజ్ అందరం మరి జగన్ అన్న వచ్చి ఇంటింటికి వాళ్ళందరూ వచ్చి మాకు పింఛను ఇచ్చేవాడు మాకు ఏ బాధలు లేవు ఇప్పుడు వచ్చే వాళ్ళ ఆయనకి వెళ్ళి తీసుకోమంటున్నాడు ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు నాకు యాభై ఏళ్ళ మేము ఇల్లు లేదు మేము పిల్లలు మేము అందరం అద్దె ఉన్నాం ఆయన ఇచ్చాడు మళ్ళీ ఆయనే రావాలి మాకు జగన్ అన్నే రావాలి మళ్ళీ ఇప్పుడు ఫంక్షన్ మీ ఇచ్చి తెచ్చి ఇంటింటికి అలాగే బాగుందా లేకపోతే ఇప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి కూర్చొని రెండు మూడు రోజులు తీసుకోవడం బాగుందా ఇంటింటికి తెచ్చివడం మాకు ఆరోగ్యంగా ఉంది అనుకూలంగా ఉంది సదుపాయంగా ఉంది జగన్బాబు మహానుభావుడు చెప్పు అటువంటి మహానుభావుడు భగీరథులు కొడుపుడు మహానుభావుడు భగీరథుడు రాజశేఖర రెడ్డి గారు భగీరథుడు అపర భగీరథు కొడుపుడు మహావిష్ణుమూర్తి ప్రజలను చూస్తున్నాడు మహావిష్ణుమూర్తికి పది కాలాల పాటు ఉండాలని మా కోరిక ఓకే అంటే మన జగన్ గారి పరిపాలన ముప్పై సంవత్సరాలు పరిపాలించామని జగన్ బాబు ఇంకా ఇంకా ఏంటి ఏమయ్యా అవ్వ తాతలు హాయిగా ఏది లోటు లేకుండా ఆ తింటున్నారు ఇంటికి బియ్యం వస్తున్నాయి కష్టం తెల్లారిపో డోర్ కొట్టి డబ్బులు ఇస్తున్నారు మనకి ఇదయ్యా ఆరోగ్యశ్రీ కంటి ఆపరేషన్లు అంటే తల్లి చూడలేదు అటువంటి మహానుభావుడు కంటి ఆఫ్ నాకు డబ్బులు ఇచ్చి మళ్ళీ నన్ను ఫోన్ చేశారు నా కంటికి కూడా జేసుకోవాలి కానీ అటువంటి మహానుభావుని మర్చిపోతే మళ్ళీ ఉంటాయా పద్నాలుగు జన్మలు మళ్ళీ అడిగేమో ఉంటాయా అటువంటి మహానుభావుడు కాదంటే మళ్ళీ మనం ఫ్యాన్ జై జగన్ జై జగన్ జై జగన్ కొద్దిగా చల్లబడినాక రండి ఎండలో బయటికి రాబాకుండా చంద్రబాబు నాయుడు అటు చేశాడవ్వా బాగా చెప్పారు నాయన చాలా గరుపు చేశారు ఆ రెండు రోజులకైనా కానీ తెచ్చి ఇంటికి ఇచ్చేవాళ్ళు మేము మా బట్టలు ముసలు ఏడా ఎండకి ఇంటికి వస్తారు అది మంచిది ఆయనకి రెండు నెలలు తర్వాత వచ్చేది జగనే కదా మళ్ళీ మామూలు అయిపోతుంది రెండు నెలలు కొద్దిగా ఇబ్బంది ఏం చేస్తాం మరి బాగా చేశాడయ్యా ఇద్దరికి జీతోళ్ళకి ఏమి సాయంకాలం ఎన్ని గంటలు చేస్తే బాగుంటుంది ఆలు ఐదు ఒక రెండు చల్లపడినాక రెండు అవ్వా మీకు ఎట్టా తీసుకో ఇక్కడికి వచ్చి సచివాలయానికి వచ్చి తీసుకోవడం బాగుందా జగన్ అన్న ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా పట్ల ఏంటయ్యా ఇంటికి దేవాలే అమ్మా వస్తదే అని చూసుకుని ఇంట్లో మాంసం ఎంతో కూర్చొని తెచ్చి ఇస్తే మాట ముసలోళ్ళు ఎట్ట తిరిగి ఇప్పుడు పోతాడ నుంచి మూడు రోజులు మూడు సార్లు తిరిగా